హఠాత్తుగా గుండెపోటుతో చనిపోతున్న సంఘటనలు ఇప్పుడు తరచూ చూస్తున్నాం. ఆటలాడేవాళ్ళు, డ్యాన్సులు చేసేవాళ్ళు, జిమ్లో వర్కౌట్లు చేస్తున్న వాళ్ళు, దారిన పోతుండే వాళ్ళు ఉన్నట్టుండి కుప్పకూలి మరణిస్తున్నారు. తాజాగా హైదరాబాద్లో ఓ యువకుడు షటిల్ ఆడుతూ చనిపోయాడు. 25 ఏళ్ల ఓ యువకుడు ఫ్రెండ్స్తో కలిసి షటిల్ ఆడుతుండగా గుండెపోటుతో ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయాడు. గమనించిన స్నేహితులు వెంటనే సిపిఆర్ చేసినా ప్రయోజనం లేదు. వెంటనే సమీప హాస్పిటల్కు తరలించారు. అప్పటికే చనిపోయినట్లు వైద్యులు నిర్ధారించారు. నాగోల్ స్టేడియంలో ఈ ఘటన జరిగింది. మృతుడు ఖమ్మం జిల్లా తల్లాడకు చెందిన రాకేష్ గా గుర్తించారు. ప్రస్తుతం హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తున్నాడు రాకేష్. 25 ఏళ్ల యువకుడు ఇలా కళ్ల ముందు చూస్తుండగానే చనిపోవడంతో స్నేహితులు, తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. సైలెంట్ కిల్లర్స్ గా భావించే ఇలాంటి గుండెపోట్లు ఎందుకు వస్తున్నాయి, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? దీనిపై మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ నెఫ్రాలజిస్ట్ శ్రీభూషణ్ రాజు గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, అంటే కారణం ఏమని చెప్తారు సార్? అంటే బేసికల్గా గుండెపోటు ఎందుకు వస్తుందంటే ఎవరైనా చెప్పేది వర్కౌట్ చేయాలి, లైఫ్ స్టైల్ అని చెప్తారు. ఇప్పుడు మనం చూస్తుంటే జిమ్ అన్నా ఫిట్నెస్ అన్నా ఇవన్నీ కూడా అందులోకే వస్తాయి కదా. ఈవెన్ దో ఎందుకు వాళ్ళు చనిపోతున్నారు?
శరీరంని కాపాడుకోవడానికి ప్రకృతి మనకు అనేక విధాలుగా సహకరిస్తూ ఉంటుంది. మనం అన్ని బాగా వాడుకుంటున్నట్టుగా అనుకుంటాం, కానీ మన ప్రకృతిలో ప్రతిదానికి ఒక పరిమితి ఉన్నట్టుగానే శరీరం యొక్క ధర్మానికి, శరీరం యొక్క కష్టానికి కూడా ఒక పరిమితి ఉంటుంది. దాన్ని గుర్తించడం చాలా సందర్భాల్లో మనం తప్పులు చేస్తూ ఉంటాం. నిజానికి మీరు అన్నట్టుగా ఆరోగ్యంగా ఉండడానికి మనం చేసే రకరకాల పద్ధతులైన వ్యాయామాలు, అంటే వాకింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, జాగింగ్ కానీ, యోగా, మెడిటేషన్లు కానీ, ఇలాంటివన్నీ కూడా మనకి రకరకాల పద్ధతులు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవే. కాకపోతే ఒక పరిమితి దాటితే అది పెద్ద గొప్పగా ఏమి ఉండదు. ఉదాహరణకి చాలా ఏళ్ళుగా యోగా చేసిన వాళ్ళు నాకు చాలా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు బాగా ఎక్కువ వస్తాయండి, ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు వస్తున్నాయని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ యోగా చాలా మంచిదే. సో జాగింగ్ చేసే వాళ్ళు కొన్ని రోజుల తర్వాత మోకాళ్ళు, మడమల నొప్పులతో బాధపడతారు, నడుము నొప్పులతో బాధపడతారు. అలాగే ఈ చాలా రోజులుగా ట్రెడ్మిల్ చేసే వాళ్ళు సైతం వాళ్ళు ఎక్కడో చోట ఆగిపోవాల్సి వస్తుంది. అంటే వీటన్ని పరిమితులు ఉంటాయి శరీర ధర్మానికి అన్న విషయం తెలుసుకోకుండా చేయడం అన్నది, ప్లస్ మనకి వ్యక్తిగతంగా ఎవరికెవరికి ఎంత పరిమితి తెలుసుకోకపోవడం అనేదే ఇక్కడ. ఇంకోటి అంటే అన్ని రకాల వ్యాయామాలు అందరికీ సూట్ కావు. కొంతమందికి స్విమ్మింగ్ బాగా సూట్ అవుతుంది, వాళ్ళకి కొంతమందికి పరిగెత్తడం ఒకటే బాగా సూట్ అవుతుంది, వాళ్ళు బాగా పరిగెత్తగలుగుతారు వాళ్ళ శరీర ధర్మాన్ని బట్టి. కొంతమందికి ఆటలాడుకోవడం బాగా సూట్ అవుతుంది, షటిల్ ఆడడమో క్రికెట్ ఆడడమో అలాంటి వాటికి బాగా సూట్ అవుతుంది. వాళ్ళు పరిగెత్తమంటే వాళ్ళు గొప్పగా పరిగెత్తలేరు. వాళ్ళు స్విమ్మింగ్ చేయమంటే కూడా వాళ్ళు కొంతమంది చేయరు. కొంతమందికి యోగా మాత్రమే బాగా సూట్ అవుతుంది. వాళ్ళ జిమ్కి వెళ్ళండి, మీరు జిమ్లో ట్రెడ్మిల్ చేయండి, క్రాస్ ట్రైనర్ చేయండి అంటే వాళ్ళు చేయలేరు, వాళ్ళకి జిమ్ సూట్ కాదు, వాళ్ళకి యోగా మాత్రమే సూట్ అవుతుంది. కానీ ఇవన్నీ మనకి ఎలా తెలుస్తాయి, ఇది మనకు సూట్ అవుతుంది అనేసి, కొంతమంది సూట్ కాదనేసి? సో ఇలాంటివన్నీ కూడా మనకి చాలా కష్టమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా. సో ఇది తెలుసుకోవడమే చాలా కష్టం.
బట్ 25 years sir 25 years అతను చూస్తే ఫిట్నెస్గానే కనిపిస్తున్నాడు, షటిల్ ఆడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ టైంలో స్ట్రెస్ లెవెల్స్ కూడా ఉండవు, నాకు తెలిసి బీపీ షుగర్ లాంటివి కూడా ఉండకుండొచ్చు. బట్ ఆల్ ఆఫ్ సడన్ ఇలా ఎందుకు జరుగుతుంది? నిజానికి వాడుక భాషలో చెప్తూ ఉంటారు అందరూ, ఈ రోజు చూసిన వాళ్ళని రేపు చూడట్లేమో అని. బట్ సైంటిఫిక్గా కూడా హార్ట్ అనేది అంత డేంజర్లోకి వెళ్ళిపోయిందా?
అతనికి శరీరం ఎట్లా ఉందో అతను చూసుకొని, మీరు అన్నది కరెక్టే. వయసు నిజం చెప్పక ఏ జబ్బు కూడా వయసుతో సంబంధం ఏమీ లేదు. ఇక్కడ శరీరానికి పరిమితి ఏదైతే ఉంది అన్న విషయం తెలుసుకోకపోవడం అన్నది వాళ్ళు చేసిన తప్పు. ప్లస్ వాళ్ళ శరీరం లోపల ఏదైనా తేడాలు ఉన్నాయనుకోండి, ఉదాహరణకి చాలా మందికి బైకస్పిడ్ అయోర్టిక్ వాల్వ్ అని ఒకటి ఉంటుంది. అంటే గుండె కవాటంలో గుండె లోపల అయోటిక్ వాల్వ్ అంటే గుండె ప్రధానంగా గుండెలోంచి బయటకు వచ్చే ఒక రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డుకి రక్తనాళంలోకి వెళ్ళేదానికి ఒక కవాటం ఉంటుంది. అది రెండే ఉంటాయి, మూడు ఉండాలి. కానీ అలాంటి వాళ్ళకి సడన్ గా కార్డియాక్ అరెస్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ విషయం వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకు చెప్తున్నానంటే మీరు అడిగినటువంటి యువకుడే అతను. అతను ఎన్నిసార్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఉంటాడు? ఈ జిమ్ స్టార్ట్ చేసే ముందు, ఆటలాడే ముందు ఒక్కసారన్నా అతను నేను శారీరకంగా ఎలా ఉన్నాను, నా శరీరం నాకు సహకరించే విధంగా నాకు బాగుందా, నాకు కొన్ని రకాల కొలెస్ట్రాల్స్ మనకు చూడడానికి చాలా నార్మల్గా కనిపించే వ్యక్తిలో కూడా వాళ్ళ కొలెస్ట్రాల్స్ చాలా చెడ్డగా ఉంటాయి వాళ్ళకి. అవి అంటే కొన్ని రకాల రక్తనాళాలు గడ్డగట్టే విధంగా ఉండే విధంగా గుణం వాళ్ళ శరీరంలో ఉంటుంది. అది వాళ్ళకి ఆ విషయం తెలియకపోవచ్చు. ఆ గుండె యొక్క ఆకారంలో కొన్ని మార్పులు ఉంటాయి, అది వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు. ఇలాంటివన్నీ మీరు అనుకుంటున్నట్టు వాళ్ళలో ఎవరైతే చటకున ఉన్నపళంగా కొలాప్స్ అయిపోతున్నారో వాళ్ళలో 99.99% మంది ఎవరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను ఆరోగ్యంగా ఉన్నానా, నాకు ఇది సూట్ అవుతుందా అని చెప్పే అవకాశం ఉండే విధంగా చాలా మంది చేయకపోవడం అనేది ఒక విచిత్రం. ఇది చాలా మందికి తెలియదు. అందువల్ల
సార్ మీరు ఏం చెప్తారు సార్? అంటే ఇలాంటి కేసెస్ ఈ మధ్యనే చూస్తున్నామా, లేకపోతే అంతకు ముందు కూడా ఉండి పబ్లిక్లోకి రాలేవనుకోవచ్చా? ఏమంటారు మీరు? అంటే ఈ మధ్యనే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇలాంటివి?
ఇప్పుడు కొత్తగా ఏం కనిపించలేదు, ఇవన్నీ మాకు చాలా ఏళ్ళుగా మేము చూస్తున్నటువంటిదే. కొత్తగా వాటికి ప్రాచుర్యం లభిస్తోంది. అది ఇంతకుముందు వాటికి ప్రాచుర్యం లేదు. అడపదడప మేము చూసిన కేసెస్తో మేము ఎవరికైనా మా అనుభవంతో ఎవరికైనా మీకు ఫలానా ఇది కాదు, ఇది చేయకూడదు, నువ్వు ఇలా చేయాలి, నీ ఫలానా జబ్బు ఉంది కాబట్టి నువ్వు పరిగెత్తకూడదు అని చెప్తే కూడా అలా చేసి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులు బాధపడి మేము చెప్పారండి, మీరు చెప్పిన వాడు వినలేదండి, మీరు ఫలానా సూట్ కాదని చెప్పినా కూడా పట్టించుకోలేదని చెప్పిన సందర్భాలు మాకు చాలా ఉన్నాయి. అంటే డాక్టర్ల యొక్క అనుభవాన్ని పుస్తకాలు, సైన్స్, శాస్త్రీయంగా ఉన్నటువంటి విషయాలు రంగరించి చెప్పినప్పుడు చాలా మంది వెంటనే అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. అది వాళ్ళ వాళ్ళ ఆలోచన సరళిని బట్టి ఉంటుంది కదా. సో అట్లా అక్కడ తేడాలు వస్తున్నాయి చాలా మందికి కూడా. అందరూ మీరు అనుకున్నట్టుగా అందరికి ఇప్పుడు మీరు చూడండి, వీళ్ళనే కాదు, ఇప్పుడు చాలా మంది పోలీస్ కానిస్టేబుల్ కోసం దేహదారుఢ్య పరీక్షలు చేస్తున్నప్పుడు అటువంటి వాళ్ళు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోయి మధ్యలో అలసిపోయి అయిపోతారు. అసలు అలా చేయనే చేయకూడదు. ఒక లెవెల్ దాటిన తర్వాత అతను పరిగెత్తాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు చూస్తే వాళ్ళు ఒక అబ్బాయి షటిల్ ఆడుతూ ఉన్నాడు. షటిల్ ఆడుతున్నప్పుడు అతనికి ఉన్నపళంగా ఛాతీ నొప్పి వచ్చింది అనుకోండి, అతను అక్కడ ఆగిపోయి ఉండాల్సింది. అంటే శరీరం సంకేతాలు ఇవ్వదని కాదు, శరీరం సంకేతాలు ఇస్తూ ఉంటుంది. కానీ ఆ సంకేతాలను సీరియస్గా పట్టించుకోవాల్సిన విచక్షణ మనకే ఉంటుంది. అది చాలా మంది కోల్పోతారు. కొన్నేళ్ల క్రితం ఒకతను 6 లేదా 7 గంటలు అక్కడ జిమ్లో అలాగే పనిచేస్తూ పనిచేస్తూ ఆటలు ఎక్సర్సైజ్ చేస్తూ మన జిమ్లో రికార్డ్ అవుతోంది, అంతా చూపిస్తోంది. అతను 5-6 గంటల తర్వాత అతను కొలాప్స్ అయిపోయాడు. అతను ఎవరు చేయమన్నారు అలాగా, ఎందుకు చేయాలి? ఒక శరీర ధర్మాన్ని కాపాడుకుంటూ శరీరం ఒక దాని యొక్క అవసరాన్ని మించి దాన్ని కష్టపెట్టడం అనేది ఎంతవరకు సమంజసము?
పోనీ మనం ఆరోగ్యంగా ఉన్నామని మనకు దాఖలాలు ఏమిటి? మనం అంటే పైకి ఎర్రగా బుర్రగా కనిపించడము, ఒక శరీరం ఆకృతి చక్కగా ఉండడము, ప్లస్ వయసులో గొప్పతనం ఏముంది? వయసులో అందరూ బాగానే కనబడతారు కదా, అది వయసు యొక్క గొప్పతనమే తప్ప వ్యక్తిగత గొప్పతనం కాదు కదా అది. సో కాబట్టి చెప్తున్నాను, చాలా మంది ఎవరైతే జిమ్కి వెళ్ళాలనుకుంటారో, ఎవరైతే ఇటువంటి ఎక్కువ దయదారుడ పరీక్షలు చేయాలనుకుంటారో, ఎవరైతే స్విమ్మింగ్కి వెళ్ళాలనుకుంటారో, ఎవరైతే ఒక రకమైనటువంటి డైట్ ఫార్ములాతో శరీర ధర్మాన్ని మార్చుకోవాలనుకుంటారో, అంటే లావుగా ఉన్న వాళ్ళు బక్కగా అయిపోవడము, ఇలాంటి వాళ్ళందరూ కూడా మొట్టమొదటిసారిగా ఒక కంప్లీట్ హెల్త్ ప్రొఫైల్ అంటూ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది చెప్తే మళ్ళీ డాక్టర్లు అందరూ ఏదో వాళ్ళ కోసమో డబ్బుల కోసమో చెప్తుంటారు అని అనుకుంటూ ఉంటారు. కానీ మనం ఎంత ఆరోగ్యంగా ఉంటాము, మనం ఎంత బాగున్నాము ఆరోగ్యంగా, అంతర్గతంగా ఎంత బాగున్నాం అని తెలుసుకునే విషయం అన్నది ఏదో పైకి చూసి ఎర్రగా బుర్రగా ముద్దుగా ఉన్నాడు, చిట్టగా ఎత్తు ఒడ్డు ఒడుపు బాగుంది కాబట్టి వీడు ఆరోగ్యంగా ఉంటాడు అనుకునే పద్ధతి కాదు అంటున్నాను నేను. సో కాబట్టి
సార్, అలాగే ఇప్పుడు మీరు ఫిట్నెస్ గురించి కూడా మాట్లాడారు కాబట్టి ఈరోజు ఫిట్నెస్ సెంటర్లోకి వెళ్తే అక్కడ ట్రైనర్ ఉంటాడు, ఆయన చెప్పింది వింటూ ఉంటారు. అంటే ఇక్కడ కోఆర్డినేషన్ డాక్టర్తో కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుందా?
అవును. అవును. నిజానికి మీరు అక్కడ ఫిట్‌నెస్ ఇన్‌స్ట్రక్టర్ మీకు ఏదైతే చెప్తుంటాడో, వాళ్ళు కేవలం మిమ్మల్ని అందరినీ ఒకేలాగా అంటే పిడుకు బియ్యానికి ఒకే మంత్రం ఉన్నట్టుగా వాళ్ళు కొన్ని సూత్రాలు ఉంటాయి. అందరికీ ఒకటే అన్నట్టుగా. వాళ్ళందరినీ ఒకలానే చూస్తారు. అందరూ ఒకలా ఉండడం అనేది సాధ్యం కాదు అని చెప్తున్నాను. ఇప్పుడు ఇంతమందిని మీరు చూస్తున్నారు, ఇంతమంది చనిపోతున్నారు అని చెప్పి జిమ్‌లేం ఖాళీగా లేవు. అందరూ జిమ్‌లు చేస్తూనే ఉన్నారు. అందరూ స్విమ్మింగ్‌లు చేస్తూనే ఉన్నారు. ఎక్కడ కొలనులు ఉన్నాయో అక్కడ స్విమ్మింగ్ చేస్తూనే ఉన్నారు. ఊర్లలో బోలెడంత మంది చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. కాకపోతే వాళ్ళు ఎవరు వీళ్ళంతా అన్నది తెలియకపోవడం అన్నది అక్కడ నేను చెప్తున్నాను. ఇప్పుడు కొంతమంది చాలా స్విమ్మింగ్ బాగానే వచ్చండి, ఈత నలుగురు స్నేహితులు ఇప్పుడు మనకి ఆదివారం పూట నలుగురు స్నేహితులు దిగారు అంటారు. అందులో నలుగురు ఈత కొట్టిన వాళ్ళే. అందులో ఒకరు లేదా ఇద్దరు, ఒకరికి అనుకుందాం, ఒకరికి నిశ్శబ్దంగా హార్ట్ అటాక్ వచ్చింది ఈత కొడుతూ ఉండగా. ఆ విషయం నాకు ఇక్కడ జిమ్ మనకి సీసీ కెమెరాలో మనం చూసాం కాబట్టి వాడు కొలాప్స్ అయిపోవడం మనం చూసాము. కానీ అక్కడ ఆ పిల్లవాడు కొలంలో ఉన్నప్పుడు, వాడు ఈత కొడుతున్నప్పుడు వాడికి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు వాడు కొట్టుకుపోతుంటే వాడు రక్షించే ప్రయత్నంలో మిగతా వాళ్ళు కొట్టుకుపోతారు. అంటే వాళ్ళకి ఈత వచ్చినా కూడా దాన్ని ఆ వేవ్స్ ని వాళ్ళు తట్టుకోలేకపోతారు. అందులో ఒక్కడు మాత్రం తప్పకుండా కష్టమైపోతుంది. సో ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు, అంటే ఈత కొట్టడం కూడా చాలా కష్టమే, జిమ్ చేయడం కూడా చాలా కష్టమే, సైక్లింగ్ చేస్తూ కొంతమంది కొలాప్స్ అయిన వాళ్ళు ఉంటారు. అలాగే మీరు పరిగెత్తుతూ పరిగెత్తుతూ కొలాప్స్ అయిపోయే వాళ్ళు ఉంటారు. ఎందుకు కొంతమంది నిల్చొని కూడా కొలాప్స్ అయిపోతూ ఉంటారు. కొంతమంది ఆవేశంతో మాట్లాడుతూ ఉన్న పళంగా కొలాప్స్ కూలబడిపోతూ ఉంటారు. మీరు చూసే ఉంటారు, కొంతమంది మాట్లాడుతూ మాట్లాడుతూ కొలాప్స్ అయిపోతుంటారు. ఇవన్నీ కూడా మన శరీరానికి ఒక తాహతు దాటి మనం దాన్ని కష్టపెట్టినప్పుడు మన శరీరం ఇచ్చే వార్నింగ్ సిగ్నల్స్ ని మనం పట్టించుకోకపోవడం ద్వారా జరిగే అనర్థాలు.
ఎస్, వార్నింగ్ సిగ్నల్స్ ఎలా ఇస్తాయి? మనం ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్న, మీరు చెప్తున్న జిమ్వి అయి ఉండొచ్చు, నిన్నటి ఫుటేజ్ అయి ఉండొచ్చు, ఏవి కూడా ఆల్ ఆఫ్ సడన్ జరిగినట్టే మనకు కనిపిస్తున్నాయి. అంటే అంతకుముందే వాళ్ళకి బాడీకి సింటమ్స్ వచ్చినాయి అని అనుకోవచ్చా? సిగ్నల్స్ ఇచ్చింది అని అనుకోవచ్చా?
అవును, ఎందుకనంటే చాలా మంది ముఖ్యంగా ఇతరులు యువతి యువకులు ఒక 40-50 ఏళ్ళు దాటితేనేమో, 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటితేనేమో వాళ్ళు కొంచెం భయపడతారు, ఏదో అవుతున్నట్టుగా ఉందనుకుంటారు. అయితే సిగ్నల్స్ చాలా వరకు కొన్ని నెలలుగా ఉండి ఉంటాయి. వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పుడు 40 దాటింది కదా, నాకు అనారోగ్య పరిస్థితి వాటిలో అవకాశం ఉంటుంది, ఈ సిగ్నల్ నేను సీరియస్గా తీసుకుంటానని వాళ్ళు సైతం కొంచెం ఆలస్యంగానే పోతారు డాక్టర్ దగ్గరికి. కాకపోతే అన్ని సిగ్నల్స్ చెడ్డగా ఉండాల్సిన అవసరం ఏం లేదు, అన్ని జబ్బులు చెడ్డగానే సిగ్నల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ యంగ్ పిల్లలు ఏంటంటే మేము ఆరోగ్యంగా ఉన్నాము అనుకునే ఒక భ్రమలో ఉంటారు.
సో అందువల్ల వాళ్ళు చాలా మంది డాక్టర్కి వెళ్ళాలని, ఈ సిగ్నల్ చాలా సీరియస్గా తీసుకోవాలని అనుకోరు. రాత్రి లేట్గా తిన్నాను కదా, అందువల్ల కొంచెం కడుపు నొప్పి గ్యాస్ లాగా ఉందని చెప్పే వాళ్ళే ఉంటారు. ఇక్కడ చాలా మంది యంగ్ పిల్లల్లో హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళలో మీరు చూడండి, ఒక ఐసీసీయూలోకి వెళ్ళండి, ఏదైనా పెద్ద ఆసుపత్రిలో ఐసీసీయూకి వెళ్ళండి, అందులో యంగ్ పిల్లలందరినీ పట్టుకొని అడగండి, మీరు ఫస్ట్ ఏం చేశారు అని అంటే, నా ఫ్రెండ్ ఫోన్ చేస్తేలే మా అమ్మకి చెప్తేనో వాళ్ళు వెంటనే కడుపు నొప్పి గ్యాస్ అని చెప్పి యాంటాసిడ్ టాబ్లెట్ ఇచ్చారు, ఫలానా టానిక్ తాగాను, ఈనో తాగాను, అవి తాగాను, ఇవి తాగాను అని అంటూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని గంటలు దాటిన తర్వాత నొప్పి తగ్గకపోతేనో, వాడికి చల్ల చెమటలు వస్తేనో, లేకపోతే వాడు కళ్ళు తిరిగి కింద పడిపోతేనో, గుండెదడగా ఉంటేనో, లేకపోతే వాడు కొంచెం అపస్మారక స్థితికి వెళ్తేనో, లేదా ఉన్న పళంగా ఒక్కసారిగా చాలా ఆయాసం వస్తేనో, అప్పుడు వాళ్ళు ఇది ఏదో చెడు జరుగుతున్నట్టుగా ఉంది, ఇది మామూలు కాదు అనుకుని అప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తారు. కానీ మీరు చూడండి, ప్రతి ఒక్కరూ మొదటగా ఇది యాంటాసిడ్లతో చూద్దాము, అసిడిటీ అయి ఉండవచ్చు, నాకు ఇది జబ్బు కాదు, నాకు హార్ట్ అటాక్ కాదు, అయినా ఇంత చిన్న పిల్లవాడిని నాకెలా వస్తుంది, నేను 27, 28 ఏళ్ళు ఉంటాను, నాకెందుకు హార్ట్ అటాక్ వస్తుంది అని చెప్పి అనుకునే వాళ్ళే చాలా మంది ఉంటారు. హార్ట్ Attack రావడానికి వయసుతో సంబంధం ఉండదు అని చెప్పడానికి నేను ఇదంతా చెప్తున్నాను.
Yes sir.
నేను.
Yes sir, మనతో పాటు అపోలో నుంచి కార్డియాలజిస్ట్ శ్రీనివాస్ కుమార్ గారు కూడా యాడ్ అయ్యారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అంటే ఇప్పుడు యాక్చువల్లీ హార్ట్ అటాక్ అనగానే గోల్డెన్ అవర్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ చూస్తే మాత్రం మినిట్స్, సెకండ్స్లో అయిపోతూ ఉంది. నిజానికి అలాంటి సిచ్యువేషన్లోకి ఎందుకు వెళ్తున్నారు? అలాంటి టైంలో అసలు ఏం చేయాలి?
హార్ట్ అటాక్ వచ్చిన ఫస్ట్ 1 అవర్లో అండి హార్ట్ బీటింగ్ అబ్నార్మాలిటీస్ వస్తుంటాయి, అరిథ్మియాస్ అంటారు. అది బీటింగ్ వెంట్రిక్యులర్ టాకికార్డియా ఫిబ్రిలేషన్ వచ్చినప్పుడు హార్ట్ పంపింగ్ ఎఫెక్టివ్గా జరగక బ్లడ్ సప్లై తగ్గిపోయి బ్రెయిన్కి రాకుండా మూర్ఛ వచ్చి పడిపోతారు. అది మనం ఇమీడియట్ అటెండ్ చేయకపోతే మొత్తం సడన్ కార్డియక్ డెత్ అని డెత్ కూడా సంభవించవచ్చు. ఇది ఫస్ట్ అన్ఫార్చునేట్లీ ఫస్ట్ హార్ట్ రక్తనాళం బ్లాక్ అయినాక విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లోనే ఫస్ట్గా జరగడానికి అవకాశం ఉంటుంది. సో కనుక ఫస్ట్ 1 అవర్లో ప్రజెంట్ అయిన పేషెంట్లకు కూడా మనం కేర్ఫుల్గా చూసుకోవాలి. సో అది కాకుండా చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ పెయిన్ మైల్డ్గా వస్తున్నా కూడా రాకుండా డిలే చేసి దానివల్ల కూడా ప్రాబ్లమ్స్లో పడుతుంటారు. సో ఇది ఎందువల్ల ఉంది అనేది మనం చూస్తే ఫస్ట్ సడన్ కార్డియక్ డెత్స్ కామన్గా సంభవిస్తుంటాయి. ఫస్ట్ హార్ట్ రక్తనాళం బంద్ అయిపోయిన విత్ ఇన్ ఫ్యూ మినిట్స్ నుంచి మాక్సిమం 1 అవర్ లోపు. అందుకనే కూడా దాన్ని బట్టి కూడా ప్లస్ అదే విధంగా ఫస్ట్ 1 అవర్ లోపే హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మళ్ళీ రక్తనాళం ఓపెన్ చేసినప్పుడు అయితే హార్ట్ డ్యామేజ్ కాకుండా మొత్తం కాపాడొచ్చు. సో బోత్ విధంగా కూడా మనం హార్ట్ the golden hour period అనేది చాలా ఇంపార్టెంట్. సో నొప్పి ఉన్నప్పుడు ఇమీడియట్ గా నెగ్లెక్ట్ చేయకుండా గ్యాస్ అనో అదో అనుకోని సెల్ఫ్ గా మెడికేషన్ వాడుకోకుండా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే దాన్ని బట్టి మనం చాలా మటుకు డెత్లను కాపాడొచ్చు.
అంటే సార్, జిమ్ చేస్తున్నప్పుడు, ఆడుతున్నప్పుడు స్పోర్ట్స్ పర్సన్స్కి ఆల్ ఆఫ్ సడన్ అంటే ఇన్ మినిట్స్ ఇది జరిగిపోతూ ఉంది. దానికి రీజన్ ఏంటి సార్?
అంటే మామూలుగా అండి జిమ్ అయినా ఎక్సర్సైజ్ అయినా బాడీకి గ్రాడ్యువల్ గా గ్రేడెడ్ గా వార్మప్ చేసుకొని గ్రాడ్యువల్ గా చేయాల్సి ఉంటుంది. ఇవాళ రేపు అంటే ఫాస్ట్ దైనందిక జీవనంలో మన టైం లేదని చెప్పి ఉన్న 15 నిమిషాలనే ఫటఫట అన్ని చేసేసి మన తొందరగా పడి చేస్తుంటే అప్పుడప్పుడు హార్ట్ మీద స్ట్రెయిన్ ఎక్కువైపోయి హార్ట్ రక్తనాళాల్లో ఉన్న చిన్న క్లాట్స్ మళ్ళీ రప్చర్ అయిపోయి క్లాటింగ్ జరిగి అలా సడన్ గా అటాక్లు జరుగుతుంటాయి. అలా కాకుండా హార్ట్ బీటింగ్ అబ్నార్మాలిటీస్ వచ్చిన, హార్ట్ పంపింగ్ తక్కువ ఉన్న వాళ్ళకి అగైన్ ఇందాక చెప్పినట్టుగా వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ లాంటివి సంభవించి కూడా సడన్ డెత్ సంభవిస్తుంటాయి. సో అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఓవర్ నైట్ గా హృతిక్ రోషన్ అట్లా బాడీ బిల్డింగ్ చేయడం కాదండి. గ్రాడ్యువల్ గా మనకు గ్రేడెడ్ గా ఎక్సర్సైజ్ చేసుకొని మన ఏజ్ ప్రకారంగా ఎంత ఎక్సర్సైజ్ చేయాలో అంత మట్టుకే మనం చేసుకుంటే కంట్రోల్లో ఉంటుంది. బాడీ హెచ్చరిస్తుంది కూడా, హెచ్చరికలు ఇస్తుంది, కాషన్ చెప్తోంది, మీకు అంత చేయకూడదు, కొంచెం డిస్కంఫర్ట్ వస్తుంటే కూడా ఇగ్నోర్ చేసి నాకెందుకు ఉంటుందిలే అని చెప్పి చాలా మంది అదే విధంగా కంటిన్యూ చేస్తూ కూడా ఇంకా ప్రాబ్లంలో పడుతున్నారు. సో అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎంత ఎక్సర్సైజ్ చేయాలని చూసుకోవడానికి బ్రాడ్ గా శ్రోతలకు చెప్తున్నాను. 220 మైనస్ ఏజ్ చేస్తున్న వాళ్ళు 220 మైనస్ 60 అంటే 160 హార్ట్ రేట్ వచ్చేంత వరకు, అంతవరకు కూడా అవసరం లేదు. దాంట్లో 85% వచ్చేంత వరకు కూడా ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది. అంతేకాని 220 దాటేసి ఇంకా ఎక్కువ అగ్రెసివ్గా చేయాలనుకోవడం దాని వల్లనే మనకు శరీరం తట్టుకోలేక హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నట్టుగా చూస్తున్నాం. సో ఈ ఎక్సర్సైజ్ అనేది మనం గ్రాడ్యువల్గా హ్యాబిట్ చేసుకొని గ్రాడ్యువల్గా చేయాల్సిందే తప్ప ఒక 10-15 మినిట్స్లో అంత ఫాస్ట్గా చేసుకొని మళ్ళీ బయటపడదాం అనేది, ప్లస్ లేదంటే చాలా హెవీ వెయిట్లు ఎత్తడం అవన్నీ చేయడం కూడా కరెక్ట్ కాదండి.
అలాగే సార్, అంటే ఏజ్తో సంబంధం లేకుండా ఇవి సంభవిస్తూ ఉన్నాయి. నిజానికి అప్పట్లో 40+ వచ్చిన వాళ్ళే రెగ్యులర్ చెకప్స్కి వెళ్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయాలని మీరు చెప్తారు శ్రీనివాస్ కుమార్ గారు?
అంటే మామూలుగా ఫ్యామిలీ హిస్టరీ ఇంపార్టెంట్ అండి. ఫ్యామిలీస్లలో ఒకరికి 35 ఇయర్స్కే ఇంతకుముందు ఫాదర్కి వచ్చిందనుకోండి, అది ఫ్యామిలీలో రికర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో అదే ఇన్ అండ్ అరౌండ్ that ఏజ్లో 40 ఇయర్స్ ఫాదర్కి వస్తే 40 ఇయర్స్కే కిడ్స్లో వచ్చేదానికి అవకాశం 1-2 ఇయర్స్ అటు ఇటుగా. అలాంటి వాళ్ళు మాత్రము ఎంతైతే ఫ్యామిలీ హిస్టరీ ఉందో అంతకంటే 5-10 ఇయర్స్ ముందు నుంచే మనం అన్ని చెకప్ చేసుకొని హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవడం చాలా అవసరం. అలా ఏం లేనప్పుడు మామూలుగా బ్లడ్ ప్రెషరు, డయాబెటీస్, ఇంకా ధూమపానం అట్లాంటి అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా అర్లీగా చెకప్ చేసుకోవాలా. ఏం లేని వాళ్ళు ఇవాళ 30 ఇయర్స్ ప్లస్ అయిన వాళ్ళందరూ కూడా ఒకసారి మనం అన్ని రొటీన్గా చెక్ చేయించుకుంటే మంచిది. కానీ ఇది కొందరికి ఆ 30 ఇయర్స్ చెక్ చేసుకున్నప్పుడు ఏ విషయాలు బయటపడినాయనే దాన్ని బట్టి షుగర్ వచ్చినా, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా అప్పుడు ఫర్దర్గా ఎంత ఫ్రీక్వెంట్గా మనం చేసుకోవాలనేది మళ్ళీ డాక్టర్ గైడెన్స్లో డిసైడ్ చేస్తారు. సో బై అండ్ లార్జ్ అందరికీ తెలుసుకోవాలంటే ఒక 30 ఇయర్స్ నుంచి అందరు చేసుకోవచ్చు. లేదంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు మాత్రం ఇంకా కొంచెం అగ్రెసివ్గా, ఇంకా కొంచెం అర్లీగా చెకప్ చేసుకుంటే మంచిదండి. ఇంకోటి చాలా మంది అనుకుంటారు చెకప్ చేసుకుంటే నాకు ఏదో బీమారు వస్తుంది, కొత్త జబ్బు తెలుస్తుంది, డాక్టర్లు ఊరికే అది చెప్తారని. అది చాలా తప్పండి. ఈ మనం స్వాతంత్రం వచ్చినప్పటికీ ఇప్పటికీ హార్ట్ అటాక్లు వల్ల హార్ట్ అటాక్లు పెరిగినప్పటికీ యావరేజ్ లైఫ్ స్పాన్ చాలా పెరిగింది. ఎందుకంటే మనం ఇవన్నీ ప్రికాషన్స్ పాటిస్తున్నాం, సడన్ డెత్స్ కూడా కొన్ని కాపాడగలుగుతున్నాం. కనుక మనం ఇవన్నీ హెల్త్ చెకప్స్ కూడా సిగ్నిఫికెంట్ గా దానికి హెల్ప్ చేస్తాయి. అలా అనుకొని మనకు జబ్బు రాకముందే డిటెక్ట్ చేసుకొని సీరియస్ కాకముందే ట్రీట్మెంట్ చేసుకోవాలి అనుకోవాలి. కానీ అక్కడ వెళ్ళడం వల్ల నాకు జబ్బు తెలిసింది మళ్ళీ ఏదో అనవసరంగా చేస్తారు అనేది భ్రమలో ఉండకూడదు. అలా ఎవరు కూడా చేయరు. మనకు ఏం జబ్బు వచ్చింది అనేది, ఏం టెస్ట్లలో ఏం వెళ్ళింది అనేది బట్టి డాక్టర్ డిసైడ్ చేస్తారు. అంతే తప్ప అలా భయపడి చెకప్స్ రాకపోయి మళ్ళీ సడన్ గా సడన్ డెత్లు అట్లాంటి ప్రమాదాలు తెచ్చుకుంటారు. అలా కాకుండా టైమ్లీ వచ్చి అందరు చెకప్ చేసుకుంటే మంచిది.
అలాగే శ్రీభూషణ్ గారు, అంటే ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఈ మధ్య కాలంలో ఫిట్నెస్ ఫ్రీక్స్ పెరిగిపోతున్నారు. ఫిట్నెస్ అనగానే ఫస్ట్ జిమ్కి వెళ్ళిపోవడం, అక్కడ ఎవరైతే ట్రైనర్ ఉన్నారో వాళ్ళు చెప్పింది మాత్రమే పాటించడం, అదే జరుగుతూ ఉంది. నిజానికి ఫిట్నెస్ ఫ్రీక్స్కి వెళ్ళాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది, గ్రాడ్యువల్గా వెయిట్ లాస్ అనేది ఎలా అవ్వాలి యాక్చువల్గా?
బరువు పెరగడం కానీ, బరువు తగ్గడం కానీ ఒక పద్ధతిగా ఉండాలి. ఎందుకంటే మనమేం ఒకేసారి చిన్నపిల్లాడు వెంటనే ఒక 100 కిలోల పెద్దవాడిగా కాలేడు కదా! గ్రాడ్యుయల్‌గా పెరుగుతాం మనం కూడా. 5, 6, 7 ఏళ్ల వయసు నుంచి అలా పెరుగుతూ వస్తాము. అందుకని ఒకేసారి 5 నుంచి 15 సంవత్సరాలకి, 20 సంవత్సరాలకి అలా జంప్ అయిపోము. సో, కాబట్టి మనం కూడా శరీర ధర్మాన్ని గౌరవిస్తూ ఒక పద్ధతిగా వెళ్ళాల్సి వస్తున్న అవసరం ఉంటుంది. ఒక బక్కగా ఉన్న పిల్లవాడు ఉదాహరణకి తను జిమ్‌కెళ్ళి కొంచెం బరువు పెంచుకోవాలనుకుంటాడు అనుకుందాం ఉదాహరణకి. అతను బక్కగా ఉండడం అన్నది ఒక 19, 20, 22 సంవత్సరాల వయసులో అతను చూసుకుంటాడు. నేను బక్కగా ఉన్నాను, కాస్త కండలు పెంచుకుంటాను, కాస్త చూడడానికి మరీ తేలిగ్గా ఉన్నాను, కొంచెం బలంగా ఉండాలి కనిపిస్తాను, కొంచెం షేప్ తెచ్చుకుంటాను అనుకుని అతను వెళ్ళవచ్చు గాక. కానీ ఒక్కసారి అతను కొన్ని ప్రశ్నలు చేసుకోవాలి. అతను బక్కగా ఉండడానికి కారణం ఏమిటి? తనకి జన్యుపరమైన లోపాలు ఉన్నాయా? అతనికి ఏమైనా వాళ్ళ ఫ్యామిలీ నేపథ్యంలో, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అమ్మ నాన్న అలా ఉన్నారు కాబట్టి అతను అలాగే ఉన్నాడా? ఇంకేదైనా చిన్నప్పటి నుంచి అతనికి ఎలా ఉన్నాయి సమస్యలు, దాన్ని బట్టి వెళ్ళాలా అని అతను చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక పిల్లవాడు ఎప్పుడు 20, 22 కిలోలు ఉన్న వ్యక్తి చాలా పెద్దగా జిమ్‌కెళ్ళి చాలా బరువు పెరిగాడు. ఆ తర్వాత కిడ్నీ బాగా పాడైపోయినట్టుగా తెలిసింది. బీపీ వచ్చింది అతనికి. అతను వచ్చి అడిగినప్పుడు నేను చెప్పాను అతనికి, నువ్వు పుట్టినప్పుడు నీ బర్త్ వెయిట్ ఎంత ఉంది అన్నాను. అంటే బర్త్ వెయిట్ అతను 1 కేజీతో పుట్టాడు. 1 కేజీతో పుట్టిన వాళ్ళు సన్నగా ఉండడం అన్నది చాలా మంచిది. వాళ్ళు ఉన్న పొలంగా జిమ్కి వెళ్ళి అది వెళ్ళి బాగా కండలు పెంచేసి పెద్దగా అయిపోకూడదు. అప్పుడు వాళ్ళకి బీపీ పెరగడము, కిడ్నీ డ్యామేజ్ అవ్వడము, ఇలా చిన్న వయసులో హార్ట్ అటాక్స్ లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎలా తెలుస్తుంది వాళ్ళకి అంటే ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యాన్ని నేపథ్యాన్ని మనం గమనించి వాళ్ళకి నిజంగా అది సూట్ అవుతుందా లేదా చెప్పాలి. సన్నగా రివటగా ఉన్న వ్యక్తి సన్నగా రివటగా ఉండడమే చాలా ఉత్తమం. ఉన్న పళంగా పెంచాలనుకుంటే నువ్వు ఆరోగ్యంగా ఉన్నావా లేదా, ఉండగలుగుతావా లేదా అది తర్వాత అని తెలుసుకోవడానికి ఒక్కసారి డాక్టర్ని సంప్రదించి అతను సూట్ అవుతుందా లేదా చెప్పుకోవాలి. అంతేకాని నేను సన్నగా ఉన్నా లావైపోతా అంటే పర్యవసానాలు కొంచెం చెడ్డగా వస్తాయి. అతను అనవసరంగా బాగా మంచి మంచి పదార్థాలు తిని జిమ్లలో వెళ్ళి అవి ఇవి తిని బాగా లావైపోవడమే అతనికి బీపీ రావడానికి, కిడ్నీ పాడవడానికి ప్రధాన కారణం అయిపోయింది. అది తెలుసుకోవడానికి అప్పటికే ఆలస్యం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఉన్న పళంగా మార్పు రావాలని కోరుకోవడం అనేది చాలా తప్పు. సో ఒక పద్ధతిగా జాగ్రత్తగా శరీర ధర్మాన్ని కాపాడుకుంటూ మన ఆరోగ్య నేపథ్యం ఏమిటి, మనం ఎలా ఉన్నాము, ఎలా ఉండాలనుకుంటున్నాము, దానికోసం ఎన్ని ఎన్ని సంవత్సరాలు పడుతుందో అలా అనుకోని ఉండాలి. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయో లేదో తెలుసుకోవడానికి ఒక్కసారి ఒక కంప్లీట్ హెల్త్ ప్రొఫైల్ చెకప్ లాంటివి చేసుకోవాలి. మధ్య మధ్యలో కూడా చేసుకుంటూ ఉండాలి. బరువు పెరగడానికి ఉత్తిగానే ఉన్న పళంగా ఆ పదార్థాలు ఈ పదార్థాలు జిమ్స్ లో చాలా వరకు ఇస్తూ ఉంటారు. అవన్నీ శరీరానికి అంత మంచిది కాదు. అవన్నీ కూడా వాళ్ళు చేస్తుంటారు.
Yes yes
అనబాలిక్ స్టీరాయిడ్స్ ఇస్తారు చాలా వరకు అందరికీ కూడా. అలాంటివి తీసుకుంటూ ఉన్నారు. నాకు వచ్చే సంవత్సరంలో నేను ఎట్లయినా అదేదో కాంపిటీషన్స్ ఉంటాయి, ఆ కుస్తీ పోటీలో నేను పార్టిసిపేట్ చేయాలి కాబట్టి నేను ఇప్పుడే తొందరగా ఈ 6 నెలల్లో 8 నెలల్లో నాకు ఇన్ని కండలు రావాలి, మెజర్మెంట్స్ ఏదో ఇస్తారు వాళ్ళంతా, అలా చేయాలనుకుంటూ ఉంటారు. అలా శరీరాన్ని మీరు ఇష్టం వచ్చినట్టుగా హింసించుకుంటూ మీ పట్ల అది చాలా గౌరవంగా, చాలా ధర్మంగా, నిజాయితీగా మీకు సేవ చేయాలని కోరుకోవడం అనేది చాలా తప్పు. సో కాబట్టి ఒక్కసారి జాగ్రత్తగా చూసుకోవాలి హెల్త్.
okay
ఉదాహరణకి ఎవరికైనా కుటుంబంలో వాళ్ళ నాన్నగారు 40 ఏళ్ల వయసులో ఉన్న పొలంగా మాట్లాడుతూ మాట్లాడుతూ హార్ట్ అటాక్ వచ్చి సడన్గా చనిపోదాం అనుకుందాం, అది సడన్ కార్డియాక్ డెత్ అంటూ ఉంటాం. అలాంటి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు కూడా తొందరగా ఇటువంటి పద్ధతులు వచ్చే, ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటివన్నీ మనం చూసుకోవాలి. అంతేకాని సడన్గా నేను అనుకున్నాను ఈ రోజే రేపు పొద్దున వరకు జిమ్లో వెళ్ళి గంట గంటన్నర చేయడం మొదలు పెడతాను అనుకుంటే మాత్రం అది చాలా తప్పు. వాటి పర్వస్థానాలు అందరికీ చెడుగా జరగవు. చాలా ప్రాబ్లం ఏమిటంటే ఇక్కడ అందరికీ చెడు జరగదు, అడపదడప ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడే మనం ఒక్కసారి షాక్ తింటాం, కానీ అది ఎవరు జరుగుతుందో మనకు కూడా తెలియదు. కాబట్టి అందరూ ఒక ధర్మాన్ని కరెక్ట్గా పాటిస్తే సరిపోతుంది.
yes Srinivas Kumar గారు, మీరు చెప్పండి. అంటే లైక్ ఇప్పుడు ఒక జిమ్కి వెళ్ళినప్పుడు వర్కౌట్ చేస్తూ ఉంటారు, ఫుడ్ హ్యాబిట్స్ వేరే రకంగా ఉంటాయి, లైఫ్ స్టైల్ వేరే రకంగా ఉంటుంది. కొంతమంది నైట్ షిఫ్ట్స్లో వర్క్ చేస్తారు, వాళ్ళు కూడా జిమ్స్కి వెళ్తుంటారు. అంటే ఈ ఇంబ్యాలెన్సెస్ అంటే ఫుడ్ ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఎలాంటి వాళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళు ఈ ఫిట్నెస్ని ప్లస్ ఫుడ్ని ఎలా మెయింటైన్ చేస్తే బాగుంటుంది?
అంటే జనరల్గా అండి ప్రతి వాళ్ళు మన హైట్ని బట్టి బాడీ వెయిట్ ఎంత ఉందని మనం డిసైడ్ చేస్తాం. బ్రాడ్గా అయితే తెలుసుకోవాలంటే ఇప్పుడు height 100 plus height in centimeters మనం తీసుకుంటాం. 65 ఉంటే 165 ఉన్న వాళ్ళకి 65 kg అంటాం. జనరల్గా అలా చూసుకొని బ్రాడ్ గైడ్ లైన్ కింద అలా చూసుకోవాలి. చాలా సన్నగా ఉన్న వాళ్ళు ఎందుకున్నారని ఇందాక భూషణ్ గారు చెప్పినట్టుగా చెకప్ చేసుకోవచ్చు. చాలా ఒబీస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ క్యాలరీస్ కంటెంట్ చేయడానికి అప్పుడు మన ఫుడ్ రెస్ట్రిక్షన్ అవసరం వస్తుంది. అలా కాకుండా యావరేజ్ మన బాడీ కార్డియో మెటబాలిక్ ఎక్సర్సైజ్ లాగా బాడీని హెల్తీగా ఉంచుకోవడానికి చేసే ఎక్సర్సైజెస్కి దానికి అంతగనము ఫుడ్కు రిలేటెడ్ తక్కువగా ఉంటాయి. కానీ మనకు చాలా మందికి ఈ విషయం తెలియకుండా చాలా ఓవర్ నైట్ గా ఎక్కువ బాడీ బిల్డింగ్ చేద్దామని చేసుకునే వాళ్ళకి మాత్రమే ఇలాంటి ట్రబుల్స్ ఎక్కువగా వస్తున్నాయి. అది మనం ఎక్సర్సైజ్ అనేది గ్రాడ్యువల్ గా వార్మప్ చేసుకొని గ్రాడ్యువల్ గా మళ్ళీ కామ్ డౌన్ చేసుకుంటే బాగుంటుంది. ఎంతవరకు చేయగలుగుతారు అనేది బాడీని బట్టి, పర్సన్ బట్టి, ఏజ్ని బట్టి మనం డిసైడ్ చేసి చెప్తాం. ఇందాక చెప్పినట్టుగా 220 మైనస్ బాడీ వెయిట్ ఏదైతే ఉందో మనం అది యావరేజ్ గా మనకు అంత హార్ట్ రేట్ అచీవ్ అయితే సరిపోతుంది. అంత రాలేకపోయినా కనీసం 85% ఆఫ్ that వచ్చినా సరిపోతుంది. అది మనము Treadmill, fast walking, swimming, jogging, cycling ఇవన్నీ ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవడానికి మంచి ఎక్సర్సైజ్ అండి. అలా కాకుండా మసిల్ బిల్డింగ్ ఏవైతే చేస్తారో బాడీ వెయిట్ లిఫ్టింగ్లు అవన్నీ చేయడంలో అప్పుడు హార్ట్ మీద కొంచెం స్ట్రెస్, స్ట్రెయిన్ ఎక్కువ పడడానికి అవకాశం ఉంటుంది. మసిల్ బిల్డింగ్ కొంచెం తక్కువ వెయిట్ ప్రకారంగా కొంచెం బైసెప్స్కు అటాచ్ చేస్తే పర్లేదు, కానీ మామూలుగా ఎక్కువ బాడీ లిఫ్టింగ్ చేసి ఎక్కువ 25 kgs, 50 kgs వరకు ఎత్తుతాము చేస్తామంటే మాత్రం అప్పుడు మాత్రమే ట్రబుల్స్ వస్తాయి. సో బాడీ కాషన్ చేస్తుంది మీరు ఎంతవరకు చేయగలుగుతారు అనేది. అలా చెప్పినప్పుడు దాని ప్రకారంగా పాటించి ఎక్కువ స్ట్రెస్ లేకుండా తీసుకోకుండా ఉంటే మీరు కంఫర్టబుల్గా ఎక్సర్సైజ్ చేసుకోగలుగుతారు. అలా నియమాలు పాటించకుండా ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయి, ఇంకోటి ఏంటంటే 10 నిమిషాల్లోనే ఎక్కువ చేసేయడం ఇవన్నీ కూడా మంచిది కాదు. ఇంకా ఫుడ్ అంటే కనుక ఏవైతే ఆర్టిఫిషియల్గా ఎనర్జీ ఇచ్చే డ్రింక్స్ ఏవి బాగుండవండి. నేచురల్ హ్యాబిట్స్లో, ఫుడ్ హ్యాబిట్స్లో వచ్చే ఎనర్జీ బాగుంటుంది. జనరల్గా మనం ఇంతకుముందంతా ఫ్యాట్సే కారకాలు బ్యాడ్నెస్ అనుకుంటుంటే, ఇప్పుడు షుగర్స్, స్వీట్స్ కూడా హార్ట్కు కానీ శరీరానికి కానీ మంచి కాదు అని తెలిసింది. సో కనుక లిమిటెడ్గా ప్రోటీన్స్, లిమిటెడ్గా వెజిటబుల్స్, సలాడ్స్ అవన్నీ తీసి, వెజిటబుల్స్ అయితే వెజిటబుల్ డైట్ ఇన్ జనరల్గా మంచిది. సో ఎక్కువగా నాన్ వెజ్ తీసుకోకుండా, ఎక్కువగా ఫ్యాట్స్ తీసుకోకుండా వెజిటబుల్స్, సలాడ్స్ తీసుకొని, దాని తర్వాత మరీ ఫుల్ స్టమక్లో ఉన్నప్పుడు కూడా ఎక్సర్సైజ్ చేయడం మంచిది కాదు. అలా నియమాలు పాటించుకొని ఒక జనరల్ గైడ్ను పెట్టుకొని, లేదంటే కనీసం అలా లేనప్పుడు మీ మీ అంతలో మీరు బాడీ చెప్పినట్టుగా వింటే మీరు ఎక్కువ రిస్క్ లేకుండా కంఫర్టబుల్గా చేసుకోగలుగుతారు. ఎవరికైనా చేయొచ్చు, హాయిగా వాకింగ్ చేసుకున్నా, ఫాస్ట్ వాకింగ్ చేసుకున్నా మన బాడీ మెయింటైన్ అవుతుంది. అలా కాకుండా సైక్లింగ్, స్విమ్మింగ్, జాగింగ్ చేయొచ్చు. అందరూ కాస్ట్లీ డబ్బులు కట్టి జిమ్కే వెళ్ళి అదే చేయాలనేది ఏం లేదండి హెల్త్ మెయింటెనెన్స్కి.
సార్ ఇప్పుడు ఫైనల్గా ఒక మాట చెప్పండి సార్, అంటే అందరికీ ఒక భయం అయితే స్టార్ట్ అయిపోయింది, అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము అనేది, నిజంగా అంత భయపడాల్సిన సిచ్యువేషన్ ఉందా?
అలా కాదండి, ఎవరు కూడా ఇప్పుడు జబ్బుకు తెలియదు నేను శ్రీనివాస్ కుమారా, 10TV డైరెక్టరా, ఇంకొక ప్రేక్షకుడా, ఇంకొక పైల్వానా అనేది తెలియదండి. ఎవరికైనా జబ్బు వచ్చేదానికి అవకాశం ఉందనేది మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన విషయం ఫస్ట్. సో అప్పుడు ఉన్నప్పుడు మనం ఏం చేయగలుగుతామంటే, మనం రాకుండా ఏవైతే నియమాలు పాటించుకోవచ్చో అవన్నీ మనం రెగ్యులర్గా పాటించుకుంటున్నాం. అంటే అవన్నీ ఏవి కాస్ట్తో కూడుకున్నాయో లేకుంటే దీంతోనే కాదండి, అవన్నీ మామూలుగా యావరేజ్ కామన్ మ్యాన్ చేసుకోగలిగినవే. హాయిగా నిద్రించండి అంటాం, మితంగా భుజించండి అంటాం, కొంచెం ఏదో రకంగా ఎక్సర్సైజ్ చేయమంటాం, దాని తర్వాత ఇప్పుడు ఏమి దురలవాట్లకు లోను కాకుండా హ్యాపీగా ఉండమంటాం. ఇంకా అది కాకుండా బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్, కొలెస్ట్రాల్ వచ్చిన వాళ్ళు దాని ట్రీట్మెంట్ తీసుకోమంటాం. ఈ పంచసూత్రాలు పాటిస్తే కనుక మీకు హార్ట్ అటాక్లు, పారాలసిస్లు రాకుండా మనకి 80% వరకు ప్రతి వాళ్ళు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి నేచర్ అనండి, సైన్స్ అనండి అవకాశాన్ని ఇచ్చిందండి. ఇది తెలుసుకోకుండా చాలా మంది ఏమిటంటే ఎక్సర్సైజ్, జిమ్ములు వెయిట్ లిఫ్టింగ్ చేస్తేనే మంచిది అనుకుంటేనే అది ప్రాబ్లం. అలా కాదు, ఒకసారి weight lifting చేసుకుంటూ మళ్ళీ విచ్చలవిడిగా తినేస్తే మళ్ళీ దానికి బెనిఫిట్ ఉండదు.
Okay okay, thank you so much Sribhushan గారు, శ్రీనివాస్ కుమార్ గారు, మీ టైంని కేటాయించి చక్కటి విషయాలు తెలియజేసినందుకు thank you so much sir. మొత్తానికి లిజన్ టు your body అని చెప్పి చెప్తున్నారు. ఒక్కొక్కరి శరీరతత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది. లిజన్ టు your body, me body చెప్పినట్టు వినాలి. At the same time doctor consultation కూడా ఇంపార్టెంట్ అని కూడా చెప్తూ ఉన్నారు. ఇది వాళ్ళ స్పెషల్ డిస్కషన్. Stay tuned.
ఈ ప్రాపర్టీ నేనే సెలెక్ట్ చేశాను.
చంద్రశేఖర్ని టీవీలో చూసి నేనే చెప్పాను.
ఎవరు సెలెక్ట్ చేస్తే ఏంటి, మీరు సంతోషంగా ఉన్నారు కదా. షాద్నగర్ వైపున్న మన స్వర్గసీమ.